హలో హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. చూడండి, నేనైతే ఇక్కడ Abudhabiలో ఉన్నా. మొత్తం బాగా నైట్ అయిపోయింది, బట్ ఇక్కడ వ్యూ అయితే ఇప్పుడు చూస్తున్నారు. వెనక బిల్డింగు, ఇదంతా కార్నిష్, సముద్రము, చిన్న వ్యూ అయితే పెడతా, నిజంగా అదిరిపోతుంది. Abudhabiలో ఉన్న ప్రజెంట్ కార్నిష్ సైడ్ చూడండి మీరే వ్యూ అయితే. ఇక్కడ నుంచి వ్యూ నిజంగా ఇది మొత్తం Abudhabi main you U A E capital. మస్తు ఉంటుంది వ్యూ. ముంగట కనిపించేది అన్ని బిల్డింగ్లు, అదంతా corniche Road, ఇదంతా సముద్రము. మేమైతే ఇక్కడనైతే ఉన్నాం, నేను మా ఫ్రెండ్ వచ్చినాం. ఇదంతా బ్రేక్ వాటర్ ప్లేస్ అంటారు. ఇదైతే బ్రేక్ వాటర్ ప్లేస్, ఒక ఐలాండ్ లెక్క మన భాషలో చెప్పాలంటే మరీనా ఐలాండ్ ఇదైతే. అక్కడ చూడండి హోటల్ ఉందిగా, జూమ్ చేస్తా చూడండి, అది కనిపించేది అంతా హోటల్. అటు సైడ్ మెయిన్ సముద్రం ఉంటుంది, అటు సైడ్ దాని బ్యాక్ సైడ్ అయితే ఎక్సలెంట్ పెద్ద సముద్రం, అక్కడ నుంచి అలలు అన్నీ వస్తాయి. చూడండి లొకేషన్, ఇక్కడ వ్యూ బాగా నైట్ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. ఇక్కడ ఒక పడవకైతే లైటింగ్తోని చూడండి, లైటింగ్తోని ఏ విధంగా డిజైన్ చేసి మస్తుంది కదా. సో ఇక్కడ లొకేషన్ అంతా మస్తుంది, పీస్ఫుల్గా మంచి. ఎండాకాలం కొంచెం హ్యూమిడిటీ ఉంది, కొంచెం గరం, బట్ మామూలుగా మంచిగా ఉంది వెదర్ అయితే. ఇది చూడండి వాటరు, ఇదంతా పైన బ్రిడ్జ్ ఇదైతే. ఇక్కడ నుంచి ఇది మొత్తం సపరేట్ అయిపోతుంది ఒక ఐలాండ్ లెక్క, అందుకే బ్రేక్ వాటర్ ప్లేస్ అంటారు ఇదంతా. ఈ వాటర్ మొత్తం ఈ ఐలాండ్ మొత్తం బ్రేక్ చేసి పడేస్తుంది. చూడండి ఇవన్నీ బిల్డింగ్లు లైట్లతో దగదగ మెరిసిపోతూ ఉన్నాయి. అబూ దాబి ఇది చూస్తున్నారు బిల్డింగ్, ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ డెస్క్ అంటారు. పైనకి వెళ్తే టికెట్ ఉంటుంది, బట్ ఆ పైనకి వెళ్ళి వ్యూ చూస్తే మాత్రం అద్రిపోతుంది. బిల్డింగ్ చాలా అంటే చాలా హైట్లో ఉంటుంది. చూడండి లొకేషన్, బిల్డింగ్ ఏరియా, ఆ ముంగట అంతా లైట్లతో కనిపిస్తుంది. corniche Road అటు సైడ్ అయితే corniche Road, అక్కడ రైడింగ్ చేయాలి, వీడియో తీయాలి, కానీ డే టైంలో అద్రిపోతుంది. లైట్లతో ఏ విధంగా లైట్ వాటర్ మీద పడి చూడండి రిఫ్లెక్షన్ ఏ విధంగా వస్తుంది, మస్తు ఉంటుంది లొకేషన్. కాసేపు ఇక్కడనే బెంచులు ఉంటాయి. అక్కడ చూడండి మా ఫ్రెండ్ ఊకున్నాడు, బెంచులు ఉంటాయి, మంచిగా కూర్చొని ఇదంతా వ్యూ చూస్తే అద్రిపోతుంది. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఉన్న దగ్గర ప్లేస్ Abudhabiలో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి బస్సులో కూడా రావచ్చు మీరు Abudhabi సిటీ నుంచి, Abudhabi బస్ స్టాండ్ నుంచి సిక్స్టీ సెవెన్ బస్ నెంబర్ అయితే ఇక్కడికి వస్తుంది ఐలాండ్కి. ఇక్కడికి వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ సిటీకి అయితే మనమైతే వెళ్ళిపోవచ్చు. ట్యాక్సీలు కూడా ట్యాక్సీలో కూడా ఇక్కడికి రావచ్చు మీరైతే. పదిహేను ధరలు పన్నెండు ధరలు అయితే అంతే. కాసేపు ఇలా ఇలా నడుస్తూ మంచిగా ఉంది వెదర్, ఓకే పర్లేదు, మరీ గరం లేదు మరీ కూల్ లేదు. ఎండాకాలమే మెయిన్ జూలై, ఇంకా ఆగస్టు సెప్టెంబర్ ఇంకా ఘోరంగా ఉంటాయి ఎండలు అయితే. బట్ మంచిగా ఉంది, ప్రశాంతంగా జస్ట్ అలా టైంపాస్ చేద్దామని. ఈరోజు నా డే ఆఫ్, చుట్టే ఉంది, డ్యూటీ లేదు. సో అందుకని కాసేపు అంతా వ్యూని ఎంజాయ్ చేద్దామన్నట్టు నైట్ అయితే ఇక్కడికైతే వచ్చినాం. చూస్తున్నారుగా ముంగట మరీనా మాల్ కూడా ఉంటుంది, మరీనా మాల్ హెరిటేజ్ విలేజ్ కూడా. హెరిటేజ్ విలేజ్ చాలా నేను ఆల్రెడీ వీడియో తీసి పెట్టిన. కసరాల్ వతన్ అది ప్యాలెస్, ఎమిరేట్స్ ప్యాలెస్ చూపెడతాం మీకు అవి. ఇక్కడ నుంచి వ్యూ ఏ విధంగా కనిపిస్తుంది అనేది.
అక్కడ చూస్తున్నారు కదా, అది మన మరీనా మరీనా మాల్, అది ముంగడ కనిపించేది. అక్కడికి వెళ్ళి ఇలా చూస్తే మనకు అక్కడ కసర్ అల్వాతన్ అది చూడండి, చూ ఇదే జూమ్ ఇంతేనయ్యా. అక్కడ లైట్లతో దగదగ మెరిసిపోతుంది, పాలరాతి ప్యాలెస్ లెక్క అది. నిజంగా కసర్ అల్వాతన్ అని టికెట్ ఉంటుంది, దానికి టికెట్ కా కాస్ట్తో వెళ్ళాలి. వెళ్తే ఫ్యూచర్లో అది కూడా వీడియో వస్తుంది నిజంగా దగదగ. తర్వాత దాని పక్కనే ప్యాలెస్ ఉంటుంది, ఇది చూస్తున్నారుగా, ఇది అదే ప్యాలెస్ చూస్తున్నారుగా, అది ఎమిరేట్స్ ప్యాలెస్ అన్నట్టు. అది ఇంతకుముందు అది కూడా వీడియో తీసిన, అది ప్యాలెస్, దాని పక్కనే కసర్ అల్ వతన్. ఇవన్నీ వాటర్ ఇక్కడ సముద్రము. ఇదంతా రోడ్డు చూడండి ఎంత ఫ్రీ అయిపోయింది. నార్మల్ ఈరోజు వీకెండ్ అయితే ఇంకా బిజీగా ఉంటుంది ఈ రోడ్డు మొత్తము, లై ట్రాఫిక్తో కొంచెం బిజీ బిజీగా ఉంటుంది. బట్ మస్తు ఉంటుంది వ్యూ అయితే ఇక్కడ నుంచి. ఇంకా వీకెండ్లో అయితే జనాలతో మస్తు జాగింగ్ వాకింగ్ చేసుకుంటారు. ఈ బెంచీలు ఉన్నాయి ఇక్కడ, మంచిగా కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తా చిల్ అవుతారు. చాలామంది వస్తారు ఇక్కడికి ఫ్రెండ్స్. ట్యాక్సీలు కూడా ఉంటాయి, మనమైతే ట్యాక్సీలు కూడా రావచ్చు. సిటీలో ఎక్కడున్నా ఎక్కడున్నా ఏమి లేకున్నా ట్యాక్సీలు అయితే రావచ్చు. ట్యాక్సీలు కొంచెం ఎక్స్పెన్సివ్, బట్ లోకల్ బస్సులు సిటీ బస్సులు ఉంటాయి, బస్సులో రండి, బస్సులో వస్తే మస్తు ఉంటుంది. ఇదంతా వ్యూ చాలా అంటే మస్తు ఉంది గాయస్. ఇది ఓవరాల్ వీడియో. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటాం. వ్యూస్ అయితే నిజంగా అద్రిపోయింది. వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి పెడతాం మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.